B R R Local News కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం బుచ్చిరెడ్డిపాలెం మండలంలోని సాల్మాన్పూర్ గ్రామంలో జరిగిన హత్య కేసును బుచ్చి పోలీసులు ఛేదించారు. ఈ మేరకు Nellore rural D S P Veeranjaneya Reddy media సమావేశం నిర్వహించి వివరాలు వెల్లడించారు. నారాయణ రెడ్డి అనే వృద్ధుడు బిట్టు అనే యువకుడు పనిచేస్తున్న షాపు వద్దకు తరచుగా వెళ్తూ ఉండేవాడన్నారు. అయితే వారిద్దరికి ఏర్పడిన పరిచయంతో నారాయణ రెడ్డి స్వీట్స్ దుకాణంలో పనిచేస్తున్న బిట్టుకు అప్పుగా కొంత నగదు ఇచ్చారన్నారు. అదే గత కొన్ని రోజులుగా వారిద్దరి మధ్య అప్పు ఇచ్చిన డబ్బుల విషయంలో గొడవలు జరుగుతూ వస్తున్నాయన్నారు. నారాయణ రెడ్డి బిట్టుపై అనుచితంగా మాట్లాడడంతో అతన్ని చంపేయాలని దురుద్దేశం పెంచుకున్నాడని తెలిపారు. ఈ నెల పదిహేనో తేదీ గొడవ జరిగిన రోజు రాత్రి నారాయణ రెడ్డి ఇంటిలో ఒంటరిగా ఉన్న సమయంలో వెళ్లి అతనిని తోసేసి బిట్టు వెంట తెచ్చుకున్న కత్తితో విచక్షణ రహితంగా దాడి చేశాడన్నారు. అయితే అతడు చనిపోలేదేమో అనే అనుమానంతో పక్కనే ఉన్న ఓ పెన్ను తీసుకొని కళ్ళల్లో పొడిచాడని తెలిపారు. దీనిపై బుచ్చి సీఐ హైమారావు, ఎస్ఐ మహేంద్ర సిబ్బందితో కలిసి లోతుగా విచారణ జరిపి నిందితుని అదుపులోకి తీసుకున్నారని చెప్పారు. అతనిపై కేసు నమోదు చేశామన్నారు. ఈ కేసులో ఎలాంటి సాక్ష్యాధారాలు లేకపోయినా ఛేదించినటువంటి బుచ్చి సీఐ హైమారావు, ఎస్ఐ మహేంద్ర వారి సిబ్బందిని ఆయన అభినందించి వారికి రివార్డులను అందజేశారు.
అయితే ఒక్కసారి అతన్ని గొంతు పట్టుకు తోసి అక్కడ ఉన్నటువంటి అతని దగ్గర కత్తి ఒకటి ఉంటుంది, తీసుకెళ్తాడు ఇక్కడ కొనుక్కొని, దాంతో ట్రై చేస్తే అది వంగిపోద్ది. దాంతో అది పక్కన పడేసి, అంటే ఇది ఎప్పుడైతే అంటాడో దాన్ని పక్కన పడేస్తాడు. ఆ తర్వాత మా గొంతు కోసేసి అక్కడ ఉన్నటువంటి ఒక రెండు కత్తులతో అతను దాడి చేసి అతన్ని దారుణంగా చంపడం జరిగింది. అలాగే ఒక గొంతులో పొడిచిన తర్వాత ఇంకా బతుకుతాడే ఉద్దేశంతో ఆ రైఫిల్ అక్కడ పెన్ను ఉంటే దాంతో కూడా పొడవడం జరిగింది. ఆ ఇతను ఈ ఎప్పుడైతే గొంతు పిసుకడానికి పెట్టాడో ఈ ఏళ్ళు వచ్చేసి వాడి నోట్లో పెడతంతో పెరుగులాట్లో ఆ ఏళ్ళను కూడా కొరకడం జరిగింది. దాంతో అతనికి ఇంజరీస్ కూడా అయినాయి. దాన్ని బైక్ ఇంజరీస్. దాన్ని బట్టి ఇమీడియట్గా అతను ఆ కేసు కనెక్ట్ అయిపోయాడు. మళ్ళీ విచారించినప్పుడు కూడా అతను నేరం చేసినట్టు ఒప్పుకున్నాడు. దాని మేరకు మరి సిఐ గారు అతను అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు ఈ కేసులో మరి ఎలాంటి ఆధారాలు లేకపోయినా, ఎలాంటి డైరెక్ట్ సాక్ష్యాలు లేకపోయినా మరి కేసును ఛేదించినటువంటి బుచ్చిరెడ్డిపాలెం సిఐ హైమారావు, తర్వాత ఎస్ఐ మహేంద్ర, వాళ్ళ యొక్క బృందాన్ని కూడా ఎస్పీ గారు అభినందించారు. వాళ్ళు కూడా రివార్డులు ప్రకటించడం జరిగింది. ఈ కేసులో వీరితో పాటు ఆదినారాయణ, తర్వాత సంపత్, నవీను, సురేష్, కామేశ్వరరావు వీళ్ళందరూ కూడా ఈ పోలీస్ సిబ్బంది వీళ్ళు సహకరించి ఈ కేసులో వెంటనే ఈ కేసును ట్వంటీ ఫోర్ అవర్స్ దీన్ని డిటెక్ట్ చేయడానికి వీళ్ళందరూ కృషి చేశారు. వీళ్ళందరినీ కూడా అభినందించడం జరిగింది.
Yeah.